మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం అల్లీపూర్ గ్రామంలో ఉపాధి హామీ కూలీలకు కాంగ్రెస్ సేవాదళ నాయకులు అరటి పండ్లు పంపిణీ చేశారు. వారు మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను గెలిపించాలని పిలుపునిచ్చారు.
నేషనల్ కాంగ్రెస్ సేవాదళ్ తరఫున ఈ రోజున దండేపల్లి మండలంలో అల్లీపూర్ గ్రామంలో ఉన్నటువంటి ఈ ఉపాధి హామీ పథకం స్కీమ్ కింద ఏదైతే ఈ వర్కర్లు చేస్తున్నారో వీళ్ళ సమక్షంలో ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో అది బీజేపీ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం కాదని కూడా మేము చెప్తా ఉన్నాం. మరి పదమూడవ తారీఖున జరగబోయే ఎన్నికలు, ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా మార్ నాయ్ కిసాన్ నాయ్ ఈ కుల జనగణ అంటే ఈ రోజున ఈ భారతదేశం ముందుకెళ్ళాలి, అభివృద్ధి చెందాలి, నెంబర్ వన్ కంట్రీగా వెళ్ళాలంటే ఈ న్యాయాలతోనే ముందుకెళ్తుందని చెప్పేసి వీళ్ళ యొక్క మేనిఫెస్టోతో ముందుకు వస్తా ఉన్నాం. మరి మరి ప్రజలు ఇప్పటికైనా మీకు జరగబోయే న్యాయాలు ఏదైతే మీకు వివరిస్తూ, గతంలో ఈ ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో ఆనాడే కూడా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.